రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బంతి, చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటర్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై రూపాయలతో ఉండి నూట నలభై ఐదు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ కూడా నూట ఇరవై రూపాయలతో ఉండి నూట యాభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ ఒకటి రెండు లాట్లు, మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ యాభై రూపాయలతో ఉండి వంద రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. చాక్లెట్ కూడా యాభై రూపాయలతో ఉండి నూట పది రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి నూట పది రూపాయలు. పేపర్ వైట్ మనకి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. పేపర్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ నూట ఇరవై ఐదు, నూట ముప్పై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట నలభై టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు బ్యాగులు మాత్రం ఒక మండీలో నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా ఇంకో మండీలో అన్ని మండీల్లో అంతా కూడా నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి నూట యాభై, నూట అరవై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. కొంచెం ఉండే లాటు. ఇక ఎక్కువ ఉండే పూలంతా కూడా మనకు నూట ఇరవై, నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో బంతిపూల స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటి ధరలు ఈరోజు కూడా ఉన్నట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో మనకి top number one quality yellow బంతి పూలు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై రెండు, నలభై మూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఎక్కడో ఒకటి రెండు లాట్లు మాత్రం నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే కూడా ఒకటి రెండు లాట్లు మాత్రం నలభై ఐదు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా నలభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్లయితే యావరేజ్గా వికోటా మార్కెట్లో మనకి ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల వరకు కూడా బంతిపూల ధరలు అనేవి అమ్మాయిని చెప్పుకోవచ్చు. ఇక నంగ్లీ, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా ఇదే రేట్లు అయితే కొనసాగుతున్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా, నంగ్లీ, కోలారు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పదకొండు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక బంతిపూల యాక్షన్ అనేది పన్నెండు గంటల పది నిమిషాలకు బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.